మరి ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్లో మరి ఇదే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఏదైతే రాష్ట్ర నాయకులు కావచ్చు, ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది. ఏదైతే 2 లక్షల పై ఉన్న ఏదైతే రైతులకి రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా కౌలు రైతులకు, మరి కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తామని మరి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎటువంటి భూమి లేని వారికి మరి ఉపాధి హామీ పథకం కింద మరి 12,000 రూపాయలు కూడా స్వయంగా ఇంటికి పంపిస్తామనేసి హామీ ఇచ్చిండ్రు. మరి ఆ హామీలన్నీ ఎటుపోయినాయి? మరి ఎంతవరకు రుణమాఫీ చేసిండ్రు? మరి 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు. మరి ఎంతవరకు రుణమాఫీ చేసిండ్రు అనేది మరి రాష్ట్ర ప్రభుత్వం, మరి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒకటే చెప్తా ఉన్నాం, ఎంత రుణమాఫీ చేసిర్రో ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి దేశానికే వెన్నుముక్క ఒక రైతన్న. కాబట్టి రైతు లేనిదే మరి దేశం కావచ్చు, మన రాష్ట్రం కావచ్చు ఉండదు. కాబట్టి రైతులని మరి ఆదుకోవాల్సింది పోయి రైతులని అణగదొక్కాలని చూస్తా ఉన్నారు. మరి మొన్నటికి మొన్న ఇదే యూరియా సమస్య ప్రధానంగా వినబడతా ఉంది మన రాష్ట్రంలో. మరి ఎక్కడ కూడా లేని సమస్య మరి తెలంగాణ రాష్ట్రంలో యూరియా ఎందుకు కొరత వచ్చిందని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఏదైతే మరి కేంద్ర ప్రభుత్వం 12 లక్షల మెట్రిక్ టన్నుల మరి ఏదైతే యూరియాని వాళ్ళు సరఫరా చేస్తా ఉన్నారు. మరి ఏదైతే 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రాల్లో కూడా మరి యూరియా కొరత రాలేదు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు యూరియా కొరత వస్తా ఉన్నది? మరి ఫెర్టిలైజర్ షాప్లతో ఎవరు కుమ్మకైతా ఉన్నారు? మరి బ్లాక్ మార్కెట్ దందా ఎవరు చేస్తా ఉన్నారు? మరి ఏదైతే సొసైటీలకు పోతే మన రైతు సోదరులు వాళ్ళ పాని నక్కలు కావచ్చు, ఏదైనా పెట్టి వాళ్ళు లైన్లో నిలబడితే మూడు కట్టలు, రెండు కట్టలు ఇస్తా ఉన్నారు. మరి రైతులు వ్యవసాయం చేయొద్దా? మరి మనకు తినడానికి అన్నం కావాలంటే మరి రైతులు వ్యవసాయం చేయాలి. మరి అలాంటిది వాళ్ళకి అట్లా ఇబ్బంది పెడతా ఉన్నారు కాబట్టి.